నమస్తే అండి. ఈరోజు చక్కగా ములక్కాడ ఇగురు చేశానండి. చాలా బాగుంటుంది అన్నమాట. ములక్కాడ ఇగురు అంటే ఉల్లిపాయ క్వాలిటీ ఎక్కువ వేసుకోవాలి. చక్కగా ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసేసుకుని చక్కగా తగినంత నూనె వేసేసి ఇలాగా స్టవ్ మీద పెట్టేసామా. తర్వాత 4 రెమ్మలు కరివేపాకు దూసేసి వేసేసానండి. చక్కగా ఉల్లిపాయ వేగింది. వేగిన తర్వాత ములక్కాడ ముక్కలు అలా కట్ చేసి ఉంచుకున్నవి కడిగేసి వేసేసానండి. చక్కగా ఉప్పు, కారం, పసుపు. కారం అంటే మసాలా కారం వాడతానండి, ఇంకా వేరే మసాలా అనేది ఏమీ వేయను. ఈ కూర కమ్మగా చాలా బాగుంటుందన్నమాట. ఘాట్లు అది ఏమీ ఉండదు. అంటే మసాలా కారం నేను తయారు చేశాను. కావాలనుకుంటే నాకు పెద్ద వీడియోలు ఉన్నాయి చూడండి. మరి చూస్తున్నారు కదా, వీడియోలు చాలా ఇష్టపడి చూస్తున్నారు. మీకు ఇంకా నేను చేసేవన్నీ తెలుసుకోవాలి అంటే చాలా సింపుల్గా ఉన్న వాటితో ఎంత బాగా చేసుకోవచ్చు అనే వీడియోలు చాలా ఉంటాయి, చూడండి. చూస్తే అలా మీరు తప్పనిసరిగా చేసుకుంటారు. ఎందుకంటే నా వీడియో చూడటం కోసం నేను చెప్పట్లేదు, మీ ఆరోగ్యం బాగా ఉండాలంటే ఇలాంటివి చేసుకోవాలి అని. ఏమండి ఇలా చేసుకుంటే మా ఆరోగ్యం బాగోలేదా మేము చెప్పామా అని అనుకోవద్దు సుమి. కానీ పూర్వం పెద్దవాళ్ళు ఇలా నైస్గా చేసేవారు, ఏమీ చేసేవారు కదండి. ఉల్లిపాయ వేగిన తర్వాత చక్కగా ఉంటే 2 పచ్చిమిర్చి వేసేవారండి. లేదనుకోండి 2-4 వంకాయలు కట్ చేసి వేసేసి కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసేసేవారండి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి వేయాలి వంకాయ కూరలు అంటున్నారు, కానీ అప్పుడు అలా ఉండేది కాదు. చక్కగా వేసేసి మరి కొంచెం నీళ్ళు వేసేసి ఆ నీళ్ళు ఎగిరిదాకా పొయ్యి మీద పుల్లలు పొయ్యండి, కట్లు పొయ్యి అనమాట. ఉడికించేసేవారు. అది చక్కగా మరి ఎంత రుచిగా ఉండేదో తెలుసా అండి. ఒక గరిటెడు కూర వేసేవారా, చేరడ మజ్జిగ పోసేవారు. తర్వాత తినేసేవాళ్ళం తృప్తిగా. అదేనండి, అప్పుడు అలా తిన్నాం కాబట్టే నిజంగా ఇప్పుడు ఆరోగ్యం ఇప్పుడు లేదు. ఇప్పుడు ఎన్నో తింటున్నాం, ఏముంది చెప్పండి, మీకు తెలియంది ఏముంది, మీకు చెప్పేది ఏముంది కదా. కానీ ఇలా ములక్కాడ ఇగురు ఇలా చేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు నేను ఎప్పుడు కూడా ఇలా పూర్వంలాగే చేస్తాను. మసాలా దినుసులు అది ఏమీ ఎక్కువ వేయనండి. మా ఇంట్లో మసాలా దినుసులు ఏమి ఉండవు. అయితే నేను కారం చేసుకున్నప్పుడే అందులో వేయవలసిన ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇంకా వగేరా అన్నీ వేసేసి చేసేస్తానమాట. ఆ కారం స్పూన్ వేసుకుంటే అన్నీ వేసినట్టే మంచి రుచిగా ఉంటుంది. మీకు ఇంకా పైచిగా ఘాటుగా ఉండాలి అనుకుంటే వేరే మసాలా దినుసులు వేసుకోండి, వేసుకోవద్దని నేను చెప్పను. కానీ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఇలా ఇగురు చేసాను కదా, ఇది రైస్కి కలుస్తుంది అనమాట అండి. ఇగురు అంటే పులపైన కూర ఇగురు అంటారు. తర్వాత మనకి చపాతీకి కూడా చాలా బాగుంటుందండి. ఇది చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. మరి అలానే మరి ఇంకంతేలేండి, రైస్కి చపాతీకి చాలా బాగుంటుందా. అయితే ఉల్లిపాయ క్వాలిటీ ఎక్కువ వేసుకుంటే కూర కలిసి వస్తుంది అనమాట. పిల్లలు నలుగురు ఉండేవారండి, వారి కోసం ఇలా చేసేవారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.